హాయ్ ఫ్రెండ్స్, నేను మీ J Surya Creations. అయితే మొన్న బిగ్ బాస్ హౌస్లో కళ్యాణ్ పడాల విన్ అవుతారని నేను డిసెంబర్ ఒకటో తేదీన public announcement Kalyan Padala winner అని మా ఛానల్లో నేను పెట్టడం జరిగింది. అయితే నెల రోజుల ముందు కళ్యాణ్ పడాల విన్నర్ అని నేను ఏ విధంగా అయితే గెస్ చేశానంటే పబ్లిక్ టాక్ అలాగే ఉంది. నెక్స్ట్ నేను కూడా బిగ్ బాస్ ప్రోగ్రామ్ ఫాలో అవుతున్నాను కాబట్టి ఒక కామన్ మ్యాన్గా న్యాచురల్గా ఆయన అంత ఒరిజినాలిటీగా ఆడారు. అంటే ఆటల్లో తేడా లేదు, అక్కడ బిగ్ బాస్ హౌస్లో ప్రవర్తనలో కూడా ఎటువంటి ఇది లేకుండా చాలా జాగ్రత్తగా కామన్ మ్యాన్ అంటే కామన్ మ్యాన్ లాగే ఉన్నారు. అలాగే ఈయనకు తోడుగా డెమాన్ పవన్ డెమాన్ పవన్ కూడా అంతే ధీటుగా ఆడారు. అంటే కామన్ మ్యాన్గా సెలెక్ట్ అయినటువంటి వాళ్ళు పడ కళ్యాణ్ పడాలా అవనియండి, డెమాన్ పవన్ అవనండి, వీళ్ళిద్దరు కూడా జెన్యూన్గా ఆడారు, చాలా బాగా ఆడారు. అక్కడ నడిచే ప్రవర్తన విషయంలో కానీ ఏ విధంగా చూసినా వెల్ అండ్ గుడ్ క్యారెక్టర్స్. అయితే వీళ్ళకి తోడుగా తనూజ ఉంది. తనూజ చాలా పర్యాయాలు చాలామంది సేవ్ చేశారు. నాన్న నాన్న అని అవతల భరణి గారిని, అలాగే కళ్యాణ్ ఎప్పుడైతే ఫో అంటే ఫేమస్ అవుతున్నారో ఫామ్లో ఉన్నారో అప్పటి నుంచి కళ్యాణ్ని పట్టుకుంది. కళ్యాణ్తో ఫ్రెండ్షిప్ చేసి, కళ్యాణ్తో అంటే ఫ్రెండ్షిప్ ఎలా అంటే తన్ను తాను సేవ్ చేసుకోవడానికి ఫ్రెండ్షిప్ చేసింది. ఇది ఎందుకు చెప్తున్నానంటే భరణి గారు తనూజాకి హండ్రెడ్ పర్సెంట్ సపోర్ట్ చేశారు చాలా దగ్గర. కానీ భరణి గారికి సపోర్ట్ చేయమని తనూజ గారిని అడిగితే తనూజ గారు ఏం చేశారు, భరణి గారికి సపోర్ట్ చేయకుండా ఇమాన్యుయల్కి సపోర్ట్ చేస్తాను, నేను నీకు చేయలేను అని. అది గేమ్ తాలూకా స్ట్రాటజీ. అంటే జెన్యూన్గా ఉన్నటువంటి భరణినే తను అలా మోసం చేసింది అంటే ఆటలో కళ్యాణ్ని కూడా అదే ట్రాప్లో అవకాశవాదిగా చూసి ఎక్కడైతే దొరుకుతాడో అక్కడ ట్రాప్ చేద్దామని ఆలోచనతోటి ఈరోజు కళ్యాణిని అవ్వచ్చు, డెమాన్ పవన్ అవ్వచ్చు, ఇద్దరిని కూడా ట్రాప్ చేసి తను ముందుకెళ్ళడానికి స్ట్రాటజీ వేసింది. అయితే ఆ క్లచ్లో వాళ్ళు పడకుండా వాళ్ళు జెన్యున్గా ఆడారు. ఇంకోటి, సింపతి కోసం ప్రతి విషయంలో కూడా ఏడ్ చేస్తుండేది. అంటే ఆట విషయంకి వచ్చేటప్పటికి మన తాలూకా స్టామినా చూపించాలి, అలాగే ప్రేక్షకుల దగ్గర కూడా మన్ననలు కూడా పొందాలి. అలా జరగలేదు, సింపతి కోసం ఏడ్ చేస్తుండేది. అంటే ఇలాంటివి జరుగుతున్నాయి. అక్కడ జెన్యున్గా ఆడినటువంటి డెమాన్ పవన్ గిఫ్ట్ కింద పదిహేను లక్షలు పట్టుకుపోవడం, అలాగే మిగతాది విన్నర్గా Kalyan Padala thirty five lakh plus rock pot కింద ఐదు లక్షలు యాడ్ ఇచ్చినటువంటి యాజమాన్యం కూడా ఐదు లక్షలు బహుకరించింది. టోటల్గా నలభై ఐదు నలభై లక్షలు పట్టుకెళ్ళారు. అయితే సింపతి కోసం క్రియేట్ చేస్తూ ఎన్నోసార్లు సేవ్ అవుతున్నటువంటి, అంటే ఎదుటి వ్యక్తి వల్ల సేవ్ అవుతున్న తనూజ రూపాయి కూడా పట్టుకెళ్ళలేకపోయింది, ఎటువంటి గిఫ్ట్ కూడా పట్టుకెళ్ళలేకపోయింది. అంటే బిగ్ బాస్ హౌస్లో కానీ ఇంకో దగ్గర ఇంకో జెన్యూన్గా ఎవరైతే ఉంటారో వాళ్ళు తప్పనిసరిగా లాభం పొందుతారు, విన్ అవుతారు. మనలో జెన్యూనిటీ లేనప్పుడు ఇలాంటి ఓటములు తప్పు. అందుకే నేను డిసెంబర్ ఒకటో తేదీన కళ్యాణ్ పడాల విన్నర్ అవుతారని ఆ రోజే J Surya Creations channel announce చేసింది. ఈరోజు అదే జరిగింది. ఓకే ఫ్రెండ్స్, మళ్ళీ ఎన్నో ప్రోగ్రాలతో, ఎన్నో మంచి మంచి టిప్స్తో, మంచి కార్యక్రమాలతో నేను మీ ముందుకు వస్తాను. బాయ్.